Hello friends, welcome back to viewer's tho na prayanam. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ బియ్యం పిండి దోశలు. దీనికి కావాల్సినవి 3 మీడియం సైజు ఉల్లిపాయలు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు. ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని ఒక బౌల్లో వేసి దాంట్లో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రని కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టు నుదుపుకొని వేసుకొని బాగా అలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా నుదుముకోవాలి. అలా నుదుముకుంటే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్లో ఉన్న జ్యూసీనెస్ అంతా దోశ పిండికి బాగా పడుతుంది అన్నమాట. తర్వాత తగినంత కారం వేసుకుని ఒక 250 గ్రామ్స్ బియ్యం పిండి నేను వేసుకున్నా అండి. వేసుకుని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ వేయకముందు అలా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్. అలాగా ఉల్లిపాయల టేస్ట్ ఆ పిండికి పడుతుందని అలా కలుపుకుంటాను నేను. తర్వాత తగినన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిని మేము రేషన్ బియ్యాన్ని ఆడిస్తామండి. దీంట్లో ఎలాంటి మినపప్పు కానీ శనగపప్పు కానీ ఏమీ కలుపుకోకుండా మామూలు ఓన్లీ రేషన్ బియ్యమే ఆడిస్తాము, పిండి ఆడిస్తామన్నమాట. అలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. లూజుగానే ఉండాలి ఈ బియ్యం పిండి దోశకి. పిండి కన్సిస్టెన్సీ అలా వీడియోలో చూపిస్తున్న విధంగా లూజ్గానే ఉండాలి. ఈ ఆనియన్ ఎందుకు చూపిస్తున్నా అంటే దోశ పెనం పైన రాయడానికి. చాలామంది అలా వెనుక భాగం వైపు కట్ చేస్తారు. అలా కట్ చేయకుండా ముందు భాగాన కట్ చేసుకుంటే మనం దోశ పెనం పైన ఒక 2-3 టైమ్స్ రాసిన తర్వాత కూడా ఆ ఆనియన్ పొరలు పొరలుగా రాకుండా గట్టిగా స్టిఫ్గా ఉంటుంది అన్నమాట. అలా ముందు భాగం కట్ చేసుకుని అట్లా స్ప్రెడ్ చేసుకోవాలి దోశ పెనం పైన. తర్వాత ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసుకుని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇది నాన్ స్టిక్ పెనం పైన వేస్తా అండి ఎప్పుడు. అదిగో చూడండి, అలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. మనకి ఇంట్లో సడన్గా టిఫిన్ చేసుకోవడానికి ఏమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశలు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత చుట్టూరా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే దోశ బాగా మంచిగా కాలుతుందన్నమాట. చూడండి, అలా మూత తీసి చూస్తే దోశ ఎంత మంచిగా గుల్లాగా లేసినట్టు కొంచెం కూడా పెనంకి అతుక్కోకుండా వస్తుందో. అలా టూ సైడ్స్ కాల్చుకోవాలండి ఈ దోశని. మా ఇంట్లో కంపల్సరీ బియ్యం పిండి ఆడించి రెడీగా ఉంటుందండి. ఎప్పుడైనా టిఫిన్ చేసుకోవడానికి ఏం లేకపోతే ఇన్స్టెంట్గా ఈ బియ్యం పిండి దోశను వేసుకుంటాము. ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకుంటాం. వేడి వేడిగా తింటాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ కూడా. ఫస్ట్ టైం నాన్ స్టిక్ పెనం పైన ఈ దోశను ట్రై చేస్తే ఒక 2 దోశల వరకు సరిగ్గా రాకపోవచ్చు, తర్వాత అయితే మంచిగానే వస్తాయండి. అదిగో చూడండి, మీకోసం ఇంకో దోశను కూడా వేసి చూపిస్తున్నాను. ఎంత గుల్లాగా హోల్స్ హోల్స్ లాగా దోశల మధ్యలో గ్యాప్లో హోల్స్ హోల్స్ లాగా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. అలా చుట్టూరా కొంచెం ఆయిల్ లైట్గా మాత్రం వేసుకోవాలి. ఈ దోశ మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మూత వేసుకోలేదు చూడండి ఈ దోశకి. ఫస్ట్ టైం చేసిన దానికి మూత వేసుకున్నా, ఇది మూత వేయకుండా కూడా చూపిస్తున్నా. ఇలా అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఇట్లా దోశ మూత వేయకుండా కాల్చుకుంటే.
నచ్చి నాకు ఇష్టం ఉన్నది కొనిస్తా. ఏడిస్తే నేను కొడతాను. నువ్వు గుట్ట సైలెంట్గా లేదు మంచిగా అట్లా ఉండాలి.
రెండో వైపు కూడా తిరిగేసి కాల్చుకోవాలి దోశని. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో అంటుకోకుండా దోశ పెనానికి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ రెసిపీ గురించి తెలుస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ కూడా ఇవ్వండి.
మనం తింటూ ఉంటే మధ్యలో మధ్యలో ఆ ఆనియన్ పంట కింద తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో మీ కామెంట్స్లో చెప్పండి. Thank you అండి. నేను మీ మమత. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.